హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దండి. ఈ వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఆ వీడియోను చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఇక వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి 100 జన్మల అదృష్టం ఇది, క్షణం ఆలస్యం చేయకుండా విను. ఈ శుక్రవారం రోజున నీ జీవితంలో గొప్ప మార్పుని చూడబోతున్నావు అంటూ బాబా గారు ఈరోజు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఆ సందేశం ఏంటో తెలుసుకోవాలంటే మన 100 జన్మల అదృష్టం కలిసి రావాలి అంటే ఈ రోజున మన జీవితంలో ఒక పెద్ద మార్పు రావాలి అంటే ముందు బాబా గారు చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకుందాం. తల్లి, ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. 100 జన్మల అదృష్టం ఉంటే తప్ప నువ్వు ఇది వినలేవు. తల్లి, ఎంతో కాలంగా నువ్వు ఎదురు చూస్తున్న నీ కోరిక తీరబోతుంది. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు ఈరోజు మనకు ఒక చిన్న కథని అందిస్తున్నారండి. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పే సందేశాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో రాబోయే మార్పుని మనమే సరిచేసుకుందాం. ఒక గ్రామంలో కోటప్ప అనే బిచ్చగాడుండేవాడు. అతడు పుట్టుకతోటే గుడ్డివాడు. ఇక అతడికి ఉన్న ఏకైక ఆస్తి ఒక ముష్టి చిల్ప. ఆ చిప్పను కూడా ఉన్న 4 కొనలు మిలమిలా మెరుస్తూ ఉండేటివి. ఆ సంగతి అతడికి మాత్రం తెలియదు, ఎందుకంటే అతడు గుడ్డివాడు కాబట్టి. అతడు ముష్టి ఎత్తుకునేటప్పుడు దారిన పోయే వాళ్లకు ఆ మెరుపులు కనిపించేవి. అలా కోటప్ప బిజ్జం ఎత్తుకుంటూ ఉండగా ఒక వ్యక్తి ఎదురుపడి ఇలా అంటాడు, ఏంట్రా కోటప్ప, నీ చిప్ప కింద ఆ మెరుపులేంటి? బంగారు చిప్ప పట్టుకొని ముష్టెత్తుకుంటున్నావా ఏంటి? మెరుపురా? ఏం మెరుపులయ్యా? ఏం మెరుపులున్నా కూడా నాకేం కనబడతాయి చెప్పండి? మీకులా నాకు పక్కవారిని చూసి అదృష్టం లేదు కదా, అంతా ఎటకారం. ఏంటి ఎటకారమా? ఇప్పుడు నువ్వు అన్నావు చూడు, దాన్ని వెటకామంటారు, అంతేకాని నేను చెప్పింది కాదు. సరేలే, నీతో నాకెందుకు కానీ నేను వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అదే గ్రామంలో ఉన్న కోమటి కిట్టప్ప నూనె దుకాణం ఉండేది. కోటప్ప ప్రతిరోజు ముష్టెత్తుతూ ఆ దుకాణం ముందు నిలిచి వెళ్ళేవాడు. ఒకరోజు కోమటి కిట్టప్ప ఆ గుడ్డివాడిని కలిసి ఇలా అంటాడు, ఏంటో ఏమో, నీకు రోజు నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు ఇదే దారిన వెళ్తున్నావు, నన్ను నువ్వు ఎప్పుడు చూసి ఉండవులే. కనీసం ఇక్కడ నా దుకాణం ఉంది అన్న సంగతి నీకు తెలుసా? ఎందుకు తెలియదు బాబు, ఇక్కడ జనాల అలజడి, ఇక మీ నూనె వాసన బట్టి ఇది నూనె దుకాణం అని అర్థమవుతుంది బాబు.
మొత్తానికి తెలివైన వాడివే. ఇందా ఇదిగో ఈ దమ్మిడి ఉంచు అని చెప్పి ఆ చిప్పలో దమ్మిడి వేసి ఆ చిప్ప యొక్క మెరుపును చూసి ఆశ్చర్యపోయిన కోమటి కిట్టయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది ఇతని చిప్ప ఇంతలా మెరుస్తుంది, కొంపదీసి ఇది బంగారమా? అయినా ఈ బిచ్చగాడి దగ్గరికి విలువైన బంగారం ఎలా ఉంటుందిలే అని అనుకుని కోటప్పతో ఇలా అంటాడు, ఏంటయ్యా నీ చిప్ప అంతలా మెరుస్తుంది, దానికి బంగారు పూత వేయించావా ఏంటి? అయ్యా నా పరిస్థితి చూస్తూనే ఉన్నారు కదా, నాకు తినడానికే దిక్కులేదు, కాకుంటే ఇంకా బంగారు చిప్పను అడుక్కుంటానా చెప్పండి అని కోటప్ప అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ చిప్పలో నిశితంగా పరిశీలించిన కోమటి కిట్టయ్యకు ఎందుకో అది బంగారమే అనిపిస్తుంది. దాంతో ఆ ఊర్లో దొంగ అయిన ముత్యాలప్పని పిలిపిస్తాడు. ఇదిగో ముత్యాలప్ప, నీకు ఒక విషయం చెప్తాను, ఇది మన ఇద్దరి మధ్య రహస్యంగా ఉండాలి. ఏంటయ్యా అంత రహస్యం ఏమిటి? నిధి ఏమైనా దొరికిందా? ఒక విధంగా నిధి లాంటిదే, కానీ అంత పెద్ద నిధి ఏం కాదు. మన ఊర్లో కోటప్ప అనే ఒక గుడ్డివాడున్నాడు కదా, నీకు తెలుసు కదా? అవునవును, నాకెందుకు తెలియదు. ఇప్పుడు వాడితో మనకు పనేంటయ్యా? ఇప్పుడు ఆ గుడ్డోడితోనే మనకు పని ఉంది. వాడి చేతిలో ఉన్న చిప్ప ఎప్పుడైనా చూసావా? అది ఎందుకు మెరుస్తుందో తెలుసా నీకు? ఆ సంగతి ఎవరికీ తెలియదు. దానిని మనం దొంగిలించి దాని రహస్యమేంటో తెలుసుకోవాలి. ఏంటేంటి, ఇంత బ్రతుకు బతికి గుడ్డోడి చేతిలో చిప్పను దొంగిలించాలా? ఇది ఏ మాత్రం బాగోలేదయ్యా. నీ ముఖం చెప్ప శ్రద్ధగా విను. ఆ చిప్పను చూస్తే నాకెందుకో అదేదో విలువైన వస్తువులా ఉంది. ఒక సామాన్యమైన చిప్పకు అంత మెలుపు ఉండదు. అందుకే నువ్వు అది తీసుకొస్తే అందులో నీకు వాటా ఇస్తాను అని చెప్పడంతో ముత్యాలప్ప సరేనని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు ఆ గుడ్డివాడు ఆ దుకాణం వద్దకు నుండి వెళ్తున్నప్పుడు ముత్యాలప్ప కూడా ఆ సమయంలో కోమటికి కిట్టయ్య దుకాణం ముందే ఉంటాడు. కోమటి కిట్టయ్య ముత్యాలయ్యను సైగ చేయడంతో కోటప్ప వెనకాలే వెళ్తాడు. ఎవరు లేని ప్రదేశంలో, అయ్యో పాపం, నీకు కళ్ళు కనిపించవు అనుకుంటాను. నీ ఇల్లు ఎక్కడా? నువ్వు అసలు రాత్రి ఎక్కడ పడుకుంటావు అని అడుగుతాడు ముత్యాలప్ప. అతడికేదో సహాయం చేస్తున్నట్టు నటిస్తాడు. అయ్యా, నాకు ఇంకా ఇల్లు కూడానా, వాకిలి కూడా లేదు. పగలంతా ఇలా అక్కడక్కడ బిచ్చమెత్తుకుని అదిగో ఆ శ్మశానం దగ్గర పెద్ద రావి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద పడుకుంటాను అని అంటాడు కోటప్ప. ఇంతలో అక్కడ జనం పెరగడంతో ముత్యాలప్ప అక్కడి నుంచి బయలుదేరి తిరిగి వచ్చేస్తాడు. అతడిని చూసి కోమటి కిట్టయ్య ఇలా అంటాడు, ఏమిటి ఒట్టి చేతులతో వచ్చావే? నువ్వు ఆ గుడ్డోడి దగ్గర నుండి ఆ చిప్ప తీసుకొని వస్తావని ఎదురు చూస్తూ ఉంటే ఇలా పట్టపగులే మనం దొంగిలిస్తే అతడికి కళ్ళు లేవేమో కానీ చుట్టుపక్కల ఉన్న వారికి ఉన్నాయి కదా. ఎవరైనా చూస్తే ఇక నా పని గోవిందా. అందుకే వాడు ఎక్కడుంటాడో కనుక్కొని వచ్చాను. ఈరోజు రాత్రికి ఆ చిప్పను ఎలాగైనా సరే తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను. అతను అలా చెప్పగానే కోమటికి కిట్టయ్యకి తనకు తాను ఇలా అనుకుంటాడు, అబ్బో ఇప్పుడు నేను వీటిని ఒంటరిగా వదిలేస్తే ఆ చిప్పని దొంగిలించి రాత్రికి రాత్రే పారిపోతాడేమో. నేను కూడా వీడితో పాటు వెళితే సరే, అసలే దొంగ వెధవ, వీడిని అసలు నమ్మకూడదు అని అనుకొని కోమటి కిట్టయ్య ఇలా అంటాడు. సరే సరేలే, రాత్రి వరకు నువ్వు కూడా నాతోటే ఉండు, ఇద్దరం కలిసి అతడి దగ్గరికి వెళ్దామని చెప్పి ముత్యాలప్పని చీకటి పడేదాకా తన దగ్గరనే ఉంచుకొని ఆ రాత్రికి తనకు ముత్యాలప్పకు భోజనం కూడా పెట్టిస్తాడు. భోజనం అయినాక దుకాణం మూసివేసి డబ్బుల సంచిని తన జేబులో పెట్టుకొని ముత్యాలప్పను వెంట పెట్టుకొని శ్మశానంకేసి బయలుదేరుతాడు. అక్కడ రావి చెట్టు కింద పడుకొని ఉన్న కోటప్పను చూస్తారు. దాంతో కోమటి కిట్టయ్య అక్కడే ఆగిపోతాడు. ఇదిగో నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి ముత్యాలప్ప దగ్గర నుండి ఆ చిప్పను తీసుకొచ్చేయి అని అనడంతో ముత్యాలప్ప అక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి ఆదమరిచి నిద్రపోతున్న కోటప్ప తన క్రింద నుంచి చాలా చాకచక్యంగా ఆ చిప్పను కాజేస్తాడు. ఇక ముత్యాలప్ప కోమటి కిట్టయ్య దగ్గరికి తిరిగి వస్తూ, ఈ చిప్పలో ఏమి ఉందో తెలియదు కానీ ఆ కోమటి కిట్టయ్య దగ్గర మాత్రం డబ్బులు సంచి ఉంది. ఈ చిప్ప కన్నా ఆ డబ్బులు చాలా విలువైనవి కదా, ఈ చిప్ప అతడి ముఖానికి కొట్టి ఆ డబ్బును కాజేస్తే సరిపోతుంది అని అనుకుంటూ కోమటి కిట్టయ్య దగ్గరికి వస్తాడు. ఒరే ముత్యాలప్ప, ఆ చిప్పని ఇటు ఇవ్వరా, ఒక్కసారి చూడనివ్వు అని అనగానే ముత్యాలప్ప మరింత దగ్గరగా వచ్చి చిప్పతో కోమటి కిట్టయ్య నెత్తి మీద బలంగా కొడతాడు. ఆ చిప్ప రెండు ముక్కలు అవుతుంది. కోమటి కిట్టయ్య స్పృహ కోల్పోతాడు. ఇక అతడి నుంచి ఆ డబ్బు సంచిని రాగేసుకుని ముత్యాలప్ప అక్కడి నుండి బగబా వెళ్ళిపోతాడు. అలా కొంతసేపటికి తెలివి తెచ్చుకున్న కోమటి కిట్టయ్య, అయ్యో అయ్యో, నేను నమ్మినందుకు ఎంత పని చేశావురా ముత్యాలు, నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బు సంచి కూడా ఎత్తుకుపోయావు కదా, పోతే పోయింది, ముక్కలైన ఈ ముష్టి చిప్పైనా మిగిలింది. ఈ ముక్కల్ని వెంటనే పట్టుకెళ్ళి బంగారం పనోడి దగ్గర విలువ కట్టిస్తాను. ఆ ముక్కలైన ముష్టి చిప్పను తీసుకెళ్ళి తిన్నగా కంసాలి ఆచారి ఇంటికి వెళ్తాడు. ఏమండి కోమటి కిట్టయ్య గారు, ఇలా అర్ధరాత్రి వేళ వచ్చారేంటి? ఏదైనా ముఖ్యమైన పనా? అవును, ముఖ్యమైన పని. ఇదిగో ఈ చిప్ప ముక్కలు కింద కుందులున్నాయి కదా, వాటిని తీసి చూడండి అని అంటాడు కోమటి కిట్టయ్య.
అలా ఆచారి ఆ కుందులను ఊడగొట్టి చూస్తే అవి బంగారంలా మెరుస్తూ ఉంటాయి. దాంతో తనలో తాను ఏదో ఆలోచించుకొని, కోమటి కిట్టయ్య, ఇది మరి అంత గొప్ప సరుకేం కాదు, 100 వరహాలు ఇస్తాను, నాకు ఇచ్చేయండి అని ఆచారి చెప్పగా కోమటి కిట్టయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు. సంచిలో ఉన్న 50 వరహాలు కొట్టేశాడు ఇతడు, ఇప్పుడు 100 వరహాలు ఇస్తాను అంటున్నాడు, సగానికి సగమే లాభమైతే వస్తుంది అని సరిపెట్టుకొని ఆ కుందులు ఆచారికి ఇచ్చేసి తన వద్ద నుంచి ఆ 3 వరహాలు తీసుకొని కోమటి కిట్టయ్య ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అదే సమయంలో కోమటి కిట్టయ్యకు ఆచారికి మధ్య జరిగిన సంభాషణ ఇద్దరు దొంగలు పెట్టారు. ఆ ఆచారి ఆ కుందులను కాల్చి చూస్తాడు. అయ్యో, ఇవి ఇత్తడి ముక్కల్లా ఉన్నాయి, వీటిపైన 10 వరహాల బంగారం పూత మాత్రమే ఉంది. ఆ కోమటి కిట్టయ్యను నన్ను మోసం చేశాడు. తెల్లవారగానే వెళ్ళి నా డబ్బు నేను తిరిగి తెచ్చుకోవాలి. ఆ ఇత్తడి ముక్కలను అక్కడ పెట్టి తన భార్యకు చెప్పి ఆచారి అక్కడ నుండి నిద్రపోతాడు. ఇక ఆచారి నిద్రపోగానే ఆ ఇంట్లో ఇద్దరు దొంగలు చొరబడి ఆ ఇద్దరి ముక్కలను దొంగిలించి ఊరి బయటకు పారిపోతారు. ఇక తెల్లవారగానే ఆచారి లేచి ఆ ఇత్తడి ముక్కల కోసం వెతుకుతాడు. కానీ అవి ఎక్కడా కనిపించవు. ఒసే సీత, రాత్రి ఈ పెట్ట మీద 2 ఇత్తడి ముక్కలు పెట్టాను కదా, కనిపించటం లేదేంటి? నువ్వేమన్నా తీసావా? నేను అస్సలు వాటిని చూడనే లేదండి. రాత్రి మీతో పాటు నేను కూడా నిద్రపోయాను కదా, మిమ్మల్ని మోసం చేసి మళ్ళీ ఆ కోమటి కిట్టయ్య వచ్చి తీసుకెళ్లాడేమో చూడండి అని అనడంతో వెంటనే ఆచారి కోమటి కిట్టయ్య దుకాణం వద్దకు వెళ్తాడు. కోమటి కిట్టయ్య గారు, రాత్రి మీరిచ్చినది ఒట్టి ఇత్తడి ముక్కలు, నా 100 వరహాలు నాకు ఇచ్చేయండి అంటాడు ఆచారి. కోమటి కిట్టయ్య అనుమానంగా ఆచారి కేసి చూసి, సరే అయితే నిన్న రాత్రి నేను నీకు ఇచ్చిన 4 ఇత్తడి ముక్కలు నాకు ఇచ్చేయి, నీ 100 వరహాలు నీకు తిరిగి ఇచ్చేస్తాను అని అనగానే ఆచారి చేసేదేమీ లేక ఆ డబ్బుపై ఆశ వదులుకొని అక్కడి నుండి తిరిగి వస్తూ ఉండగా ఊరి బయట దొంగలు ఇద్దరు ముక్కలను పంచుకోవడంతో తగాదా పడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆచారిని చూసి పారిపోతారు. పట్టుకోండి ఆ దొంగ వెధవల్ని పట్టుకోండి అంటూ కేకలు పెడతాడు ఆచారికి. అక్కడే ఉన్న రాజభటులు ఆ దొంగలు ఇద్దరిని పట్టుకొని కంసాలి ఆచారిని కూడా వెంట పెట్టుకొని రాజుగారి దగ్గరికి వెళ్తారు. మీరిద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు? ఈ ఆచారి మిమ్మల్ని పట్టుకోమని ఎందుకు కేకలు పెట్టాడు అని మహారాజు అడగగా దొంగలిద్దరూ చేతులు జోడించి, మహారాజా, మేము అర్ధరాత్రి వేళ ఆచారి ఇంట్లో ఈ ముక్కలను దొంగిలించాము. వాటిని పంచుకోవడంలో మేము తగాదా పడుతూ ఉంటే ఈ ఆచారి చూశాడు. మేము అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటే మీ భటులు మమ్మల్ని పట్టుకున్నారు అని చెప్పారు.
దాంతో మహారాజు ఆచారిని చూసి, అసలు ఈ ముక్కలు నీకెక్కడివి? నీకెవరిచ్చారు? మహారాజా, నూడి దుకాణం కోమటి కిట్టయ్య వీటిని బంగారు కుందులు అని చెప్పి నా దగ్గరకు తీసుకొచ్చాడు. వీటిని బంగారం అని చెప్పి అమ్మాడు. నేను నిజంగానే బంగారం అని ఆశపడి ముందు వెనక ఆలోచించకుండా వాటికి 100 వరహాలు లెక్క కట్టి అతడి దగ్గర కొన్నాను. అయితే వీటిని కరిగించి చూస్తే ఇత్తడి ముక్కల మీద బంగారు పూత అని నాకు తెలిసిపోయింది. దాంతో కోమటి కిట్టయ్య నన్ను మోసం చేశాడు అని గ్రహించి రాత్రి వాటిని మా ఇంటిలోనే పెట్టుకున్నాను. ఇక తెల్లవారగానే లేచి చూసేసరికి అవి లేవు. కోమటి కిట్టయ్య దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ ఇత్తడి ముక్కలు ఇచ్చి నీ 100 వరహాలు తీసుకో అన్నాడు. ఈ దొంగలు ఇద్దరు ఇత్తడి ముక్కల కోసం తన్నుకుంటూ కనిపించారు అని ఆచారి జరిగిందంతా కూడా వివరంగా మహారాజు వద్దకు చెప్తాడు. దాంతో మహారాజు వెంటనే కోమటి కిట్టయ్యను పిలిపిస్తాడు. కోమటి కిట్టయ్య, ఈ ముక్కలను బంగారపు ముక్కలు అని చెప్పి వీటిని ఆచారికి అమ్మావని అతడు చెప్తున్నాడు. అసలు ఈ ముక్కలు నీకెక్కడివి అని అడగగా కోమటి కిట్టయ్య నీళ్లు నములుతూ తాను ఆ ముత్యాలమ్మ కలిసి ఆ గుడ్డివాడి ముష్టి చిప్పతో కలిచామని, తర్వాత ముత్యాలప్ప చేసిన ద్రోహం, వారి మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా వివరంగా తెలియజేస్తాడు కోమటి కిట్టయ్య. మహారాజుకి సమాజంలో గౌరవప్రదమైన వ్యాపారం చేసుకుంటూ ఇలా ఒక ముష్టివాడి దగ్గర చిప్పను కాజేయడానికి నీకు సిగ్గుగా లేదు? అసలు ఆ ముత్యాలప్ప ఎక్కడ? వాడిని కూడా పిలిపించండి. ఆ గుడ్డివాడికి మోసం చేసినందుకు వీడికి తగిన శిక్షను విధిస్తాను. ప్రభు జరిగిన విషయం తెలుసుకుని ఆ ముత్యాలప్ప ఊరి వదిలి పారిపోయాడు. సరే అయితే ఆ గుడ్డివాడైన కోటప్పను పిలవండి అని భటులను ఆజ్ఞాపిస్తాడు మహారాజు. దాంతో భటులు వెళ్ళి కోటప్పను తీసుకొచ్చి మహారాజు ముందు ప్రవేశపెడతారు. కోటప్ప, ఏది నువ్వు బిచ్చమెత్తుకొని ఆ చిప్ప ఎక్కడుంది? తమ వంటి ధర్మప్రభువులు నాకు చిప్పనిచ్చారు. అది కాస్త పోయి ఇప్పుడు ఆకులో తింటున్నాను ప్రభు. ఎవరో దానిని నా దగ్గర నుంచి దొంగిలించారు అని అంటాడు గుడ్డి కోటప్ప. దాంతో మహారాజు వెంటనే వారందరినీ చూస్తూ ఇలా అంటాడు. చూశారు కదూ, పాపం పుట్టుకతో గుడ్డివాడైన కోటప్ప ఆయనకు చేయవలసిన సహాయం చేయడం మానేసి మానవత్వం మర్చిపోయి అతడి వద్ద నుంచి ఆ చిప్ప దొంగిలించినందుకు అసలు మిమ్మల్ని ఏమనాలి, ఏం చెయ్యాలి? ప్రభు, ఏదో ఒక డబ్బుపై ఆశతో పొరపాటు చేశాము, మమ్మల్ని క్షమించండి. నిజమే, మీరు చేసింది తప్పు. పొరపాటు అయితే నేను క్షమించేవాడిని. కానీ ఒక గుడ్డివాడి జీవనాధారాన్ని దొంగిలించారు చూసావు, ఇది చాలా ఏహ్యమైన చర్య అంటారు మహారాజు. ఇందులో నా తప్పేమీ లేదు. అతడు నా వద్దకు తీసుకువస్తే ఆ వస్తువుని కొన్నాను. అది నా వ్యాపారం ధర్మం కదా.
నువ్వు చేసినది వ్యాపార ధర్మమే కాదు, ఆ వస్తువు నీ వద్దకు వచ్చినప్పుడు అది ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోకుండా ఆ దొంగ వస్తువు కొన్నందుకు నువ్వు కూడా శిక్ష అర్హుడివి. ఇక నీకు మాట్లాడే అర్హత లేదు. చూడు కోమటి కిట్టయ్య, నువ్వు 150 వరహాలు, ఆచారి నువ్వు ఒక 75 వరహాలు జరిమానా కింద ఆ కోటప్పకు చెల్లించాలి. ఇది మీరు దొంగతనం చేసినందుకు. అలాగే ఎక్కడి నుండి అతడు పిచ్చం ఎత్తుకోవడం, అతడు రోజు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, సదుపాయాలన్నీ కూడా మీరే కల్పించాలి. ఇది మీరు మానవత్వం మరిచినందుకు. అంతేకాదు, ఆ ముత్యాలప్ప ఎక్కడున్నా కూడా ఖైదీ చేయండి, ఈ దొంగలిద్దరూ చెరసాలలో పెట్టండి అని తీర్పు ఇస్తాడు మహారాజు. ఆ మొత్తం కోటప్పకు ఇప్పించి ఆ దొంగలిద్దరినీ ఖైదీ చేస్తాడు. గుడ్డివాడు అని జాలి లేకుండా మానవత్వం మర్చిపోయి బిచ్చగాడికి ఇచ్చిన ఇత్తడి చిప్ప కోసం ఆశపడిన వారికి మహారాజు ఆ విధంగా శిక్షను విధించి సరైన బుద్ధి చెప్పాడు. ఈ కథను బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా మనతో నమ్మకంగా ఉండరు. కానీ మనమందరినీ నమ్మి ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటాం. అందరూ నా వాళ్ళే, అందరూ అయిన వాళ్ళే అనుకోవడం అది మానవతా ధర్మం అని చెప్పాలి. కానీ కొంతమందిలో అది ఉండదు. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఇతరుల సొమ్ముకి ఆశపడతాడో ఆ క్షణమే అతడు అన్నీ కోల్పోయినట్టు. ఈరోజు ఇంతటి అద్భుతమైనటువంటి సందేశాన్ని మా బాబాగారు మనకు అందించారండి. మరొక మంచి సందేశంతో మనమందరం కూడా బాబాగారు చెప్పిన విధానంగా ఎంతో అదృష్టంతో కూడినటువంటి గొప్ప మార్పుని చూడబోతున్నారు. వారి వారి జీవితాలలో ఎంతో అదృష్టాన్ని నోచుకున్నారు అని బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశాన్ని అందించారండి. మనం చేసిన తప్పులను సరిచేసుకోవడానికి ఈ సందేశం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందున్నాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం.